Hi friends, Venky truck vlogs స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారంటే మనం ఇటలీలోనే ఈరోజు సండే స్పెషల్ కాబట్టి చర్చికి వచ్చాం. ఇదే మనం వచ్చిన చర్చి. చూసేదానికి చాలా అందంగా ఉంది. నేను ఇన్ని రోజులు ఎప్పుడు చర్చికి రాలేదు. మన నెల్లూరులో చర్చిలకు వచ్చా కానీ ఇటలీలో ఇదే ఫస్ట్ టైం చర్చిలకి రావడం. ఇక్కడ చాలా అద్భుతంగా కట్టారు. ఇదంతా చూసారంటే పెయింటింగ్. ఇక్కడ చూసారంటే ఇదే మెయిన్. లోపల యేసు ప్రభు ప్రార్థనలు చేస్తున్నారు, పాస్టర్ కూడా ఉన్నారు. మనం ఇక్కడ చూసేదానికి చాలా జనాభా ఆహ్లాదకరంగా అందంగా ఉంది చూసేదానికి చర్చి. ఇక్కడ మొత్తానికి ఈరోజు సండే స్పెషల్ కాబట్టి దేవుణ్ణి మనం కూడా దర్శించుకొని, మీరు చూసారంటే పెయింటింగ్ వరకు ఎక్సలెంట్గా వేస్తున్నారు ప్రతి దగ్గర. ఇదే మొత్తం చుట్టూరు రౌండ్ అబౌట్ యేసు ప్రభువుని చూసి నాకు చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. కాసేపు ప్రార్థన చేసుకొని నేను కూడా మన పార్కింగ్ బయలుదేరాను. ఇదే ఎంట్రన్స్. పైన చూసారంటే పైన కూడా మంచి పెయింటింగ్స్ వేస్తున్నారు. అన్ని సిలువ బొమ్మలు అన్నీ వేస్తున్నారు. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.